March ఇరవై ఒకటో తారీఖున అమావాస్య రానుంది. ఆ రోజు mangalavaram కూడా. అమావాస్య మంగళవారంతో కూడి రావడం మహా అద్భుతం. ఎందుకంటే సహజంగా మంగళవారమే మనకు చాలా మంచి రోజు, లక్ష్మీప్రదమైన రోజు. mangalavaram రోజున ఏ పరిహారాలు చేసినా కూడా అవి అద్భుతంగా సిద్ధిస్తాయి. ఇక అందులోనూ అమావాస్య. ఈ అమావాస్య అనేది మంగళవారంతో కూడి రావడం చాలా మంచిది. ఎందుకంటే అమావాస్య ప్లస్ మంగళవారంతో కలిసి రావడం వల్ల ఆ రోజుకి చాలా శక్తులు ఉంటాయి. ఆ రోజున ఏ పరిహారం చేసినా కూడా అద్భుతంగా సిద్ధిస్తుంది. అంతేకాకుండా మనకు సహజంగా అమావాస్య అంటేనే మన ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి ఒక మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అలానే అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఎందుకంటే లక్ష్మీదేవి కూడా అమావాస్య రోజే పుట్టింది. ఇక అమావాస్య రోజున కనుక మనం కొన్ని చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే మన ఇంట్లో నుండి ఎంత దుష్ట శక్తినైనా సరే తరిమి కొట్టవచ్చు. ఇక మీకు అప్పుల సమస్యలు ఎక్కువగా ఉండి, ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉండి, శత్రు బాధలు ఉన్నట్లు అయితే గనుక మీరు ఈ ఒక చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. ఎంతటి శత్రువులైనా సరే మిమ్మల్ని చూసి పారిపోవాల్సిందే, మీ కాళ్ళ దగ్గరికి రావాల్సిందే. శత్రువులైనా సరే మీకు మిత్రులుగా మారాల్సిందే. ఎంతటి దుష్టశక్తి అయినా సరే మీ నుండి విడిచి వెళ్ళిపోవాల్సిందే. మోస్ట్ పవర్ పరిహారము చాలా అద్భుతమైనది. ఈ పరిహారాన్ని అమావాస్య రోజు ఎవరూ చూడని సమయంలో, రాత్రి సమయంలోనైనా సరే చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేయడం వల్ల శత్రు బాధల నుండి విముక్తి పొందడమే కాకుండా మీకు అప్పుల సమస్యలు ఉంటే కూడా అవన్నీ నెరవేరిపోతాయి. అద్భుతమైన పరిహారం. మంగళవారంతో కలిసి వచ్చే అమావాస్య రోజున ఈ పరిహారాన్ని చేయడం వల్ల ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఆర్థికంగా ఎంతో స్థిరపడతారు. అప్పులు తీర్చేసి అప్పిచ్చే స్థాయికి వెళ్తారు. అయితే mangalavaram మరియు ఈ అమావాస్య కలిసి రావడాన్ని బహుళ అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు. అతీత శక్తులు కలిగిన ఈ అమావాస్య మరియు mangalavaram రోజున ఏ పరిహారం చేస్తే మనం జీవితంలో అన్ని విజయాలు సాధిస్తాము, ఏ పరిహారం చేస్తే మన అప్పుల సమస్యల నుండి బయటపడతాము, ఏ పరిహారం చేస్తే ధనం అనేది అధికంగా సంపాదిస్తాము, అలానే ధనం అనేది అధికంగా ఆకర్షించబడుతుందో ఇప్పుడు చాలా స్పష్టంగా తెలుసుకుందాం. మన కంటికి కనిపించని ఎన్నో దుష్ట శక్తులు అనేవి మనం ధనం సంపాదించడానికి అడ్డుగా ఉంటాయి. అంటే మనం ఎంత కష్టపడి సంపాదించినా సరే అందులో విజయం కలగదు, ఇక ఒక్క రూపాయి కూడా మిగలదు. కష్టపడతాం, సంపాదిస్తాం, కానీ తిరిగి చూస్తే మళ్ళీ రూపాయి ఉండదు. అది వృధా ఖర్చులు. మనకు తెలియకుండానే వృధా ఖర్చులు పెడుతూ ఉంటాము. అలానే శత్రుబాధలు, శత్రుపీడలు మనకు తెలియకుండానే మన చుట్టూ ఉంటూ ఎంతోమంది మన జీవితాలతో ఆడుకుంటూ ఉంటారు. అంతేకాకుండా మనకు bayankaramaina శత్రువులుగా శత్రువులుగా కూడా మారుతూ ఉంటారు. అలా మనకు తెలియకుండా మన చుట్టే ఉంటూ మనతో మంచిగా మాట్లాడుతూ మన వెనుక గోతు తీస్తూ ఉంటారు. అలాంటి శత్రువులు అయినా సరే మీకు లొంగవలసిందే. మీ వెనుక ఎన్ని కుట్రలు పండినా సరే అవన్నీ వారికే తిప్పి తిప్పి కొట్టాలి అంటే ఈ యొక్క పరిహారం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. March ఇరవై ఒకటి రోజున వచ్చే బహుళ అమావాస్య రోజున ఈ పరిహారాన్ని పాటించి చూడండి. మీకు నమ్మలేనంత అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అయితే ఆ పరిహారం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పరిహారం కోసమని కావాల్సినవి నిమ్మకాయ, అలానే నల్ల మినుములు, అలానే బియ్యం గింజలు. అయితే ఈ మూడింటిని తీసుకోవాలి. ఈ మూడింటితో పరిహారం అనేది చేయవలసి ఉంటుంది. ఇక ఈ మూడింటితో పరిహారం చేయడం వల్ల మీ యొక్క శని బాధలు, దుష్టశక్తి, దుష్టపీడ, నరదిష్టి, నరఘోష వంటి సమస్యలన్నీ తొలగిపోయి మీ జీవితంలో స్థిరపడతారు. మీ జీవితంలో మంచి పురోగతి ఉంటుంది. అయితే ఆర్థికంగా ఎంతగానో ఎదుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందగలుగుతారు. జ్యేష్ఠాదేవి ఉన్న మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఈ యొక్క పరిహారానికి ఎంతటి దుష్టశక్తి, ఎంతటి చేతబడి, నరదిష్టి, నరఘోష, శత్రుబాధ ఇవన్నీ కూడా తొలగిపోగలుగుతాయి. ఎందుకంటే పరిహారానికి అంత అద్భుతమైన శక్తి ఉంటుంది. అందులోనూ ఆ రోజు మంగళవారము అమావాస్య, బహుళ అమావాస్య కాబట్టి. అయితే ఈ పరిహారం కోసమని రహస్యంగా ఎవరూ చూడని సమయంలో మీరు ఖాళీ ప్రదేశానికి వెళ్ళండి. అంటే ఎవరూ చూడని ఖాళీ ప్రదేశం ఉంటుంది కదా, ఆ ప్రదేశానికి వెళ్ళి రాత్రి సమయంలో చేసుకోవచ్చు, లేదా పగటి సమయంలోనైనా సరే, కానీ ఎవ్వరు చూడకుండా పరిహారాన్ని చేయండి. అయితే ఖాళీ ప్లేస్లోకి వెళ్ళండి. ఆ ఖాళీ ప్లేస్లో ఒక చిన్న గుంతని తీయండి. ఆ గుంతలో నూట ఆరు మినప గింజలను వేయండి. అలానే నలభై రెండు బియ్యం గింజలను వేయండి. అలా వేసిన తర్వాత ఆ గుంతను పూడ్చేయండి. అలా పూడ్చేసిన తర్వాత ఒక నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను మీరు గుంత పూడ్చేశారు కదా, ఆ పూడ్చేసిన గుంత పైన నిమ్మకాయను ఉంచి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళండి. ఇంటికి వెళ్ళిన తర్వాత కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళండి. అలా చేయడం వల్ల మీ bayankaramaina shatruvula బాధల నుండి బయటపడతారు. అయితే ఆ పరిహారం చేసే సమయంలో మాత్రం మీ యొక్క శత్రువులను తలుసుకోండి, వారి పేరులను తలుచుకోండి. ఎవరైతే మీకు శత్రువులు ఉన్నారో, ఎవరైతే ఏ శత్రువు నుండి అయితే మీకు భయం ఉందో వారి పేరుని తలుచుకుంటూ ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా వారి నుండి మీరు బయటపడతారు. అంతేకాకుండా ఆర్థికంగా ఎంతో స్థిరపడతారు. అప్పుల బాధలు తొలగిపోతాయి. అద్భుతమైన పరిహారం, అద్భుతమైన రోజు. అప్పుల సమస్యలు ఎక్కువగా ఉండి ఎలా తీర్చాలో అర్థం కాని వారు ఖచ్చితంగా ఈ యొక్క చిన్న పరిహారాన్ని రహస్యంగా పాటించి చూడండి. ఇలా పాటించడం వల్ల మీ యొక్క అన్ని సమస్యలకి పరిష్కారం దొరకబడుతుంది. ఆ రోజు చాలా అద్భుతమైనది. ఎవరికి ఎన్ని సమస్యలు ఉన్నా సరే మీ సమస్యలన్నీ తీర్చుకోవాలి అనుకునేవారు ఆ రోజు అంటే mangalavaram ప్లస్ అమావాస్య అమావాస్య ఆ రోజున ఈ తాంత్రిక పరిహారాన్ని రహస్యంగా ఎవరైతే చేస్తారో వారికి అప్పు సమస్యలు కూడా తీరుతాయి. అయితే మీ యొక్క సమస్యను చెప్పుకుంటూ ఆ పరిహారాన్ని చేయండి. మీకు ఒకవేళ శత్రువుల బాధలు ఉంటే శత్రువుల పేర్లు తలుచుకోండి. లేదు మీకు అప్పు సమస్యలు ఉంటే అప్పు తీరాలి అని కోరుకోండి. డబ్బు సంపాదించాలి అని కోరిక ఉంటే డబ్బు సంపాదించాలి అని కోరుకోండి. పరిహారం చేసే సమయంలో అలా మీ కోరికను చెప్పుకుంటూ పరిహారాన్ని మీరు ప్రారంభించండి. ఇక అలా చేయడం వల్ల సమస్యలన్నీ తీరిపోతాయి.